టెక్నాలజీ విషయంలో అందిపుచ్చుకోవడానికి లేదంటే క్వాంటమ్ వ్యాలీ ఇవన్నీ ఉన్నవాటితో ఏఐతో పరిగెత్తులు పెట్టే విధంగా చేస్తున్నారు అనుకుందాం కాసేపు. వ్యవసాయ రంగానికి ఎట్లాంటి విప్లవాత్మక మార్పులు చంద్రబాబు నాయుడు గారు గతంలో తీసుకొచ్చారని మీకు ఎంతవరకు అవగాహన? ఆయన చేసిన వాటిలో వ్యవసాయ రంగానికి ఏ విధంగా ప్రాముఖ్యత ఇచ్చారు? ఇప్పుడు మీరేమైనా సజెస్ట్ చేశారా ప్రాజెక్ట్?
నేను చేశానండి. నేను అసలు ఒక మంచి కార్యక్రమం సజెస్ట్ చేశాను, వారి దృష్టిలో పడింది. తర్వాత అధికారులు కూడా దాన్ని పరిశీలిస్తున్నట్టు నాకు అర్థమైంది. పేపర్లో చూసి కట్టింగ్ కూడా తీసి ఉంచాను.
ఏం ప్రాజెక్ట్?
నేనేమని ఇచ్చానంటే, ఈ రాష్ట్రంలో దగ్గర దగ్గర పదమూడు లక్షల ఎకరాలు వేస్ట్ ల్యాండ్ ఉంది, uncultivable land, but fit for cultivation, fit for cultivation అట్లా ల్యాండ్ ఉంది.
fit for cultivation
ఈ ల్యాండ్ ముఖ్యంగా గుంటూరు, కర్నూలు, కడపలో ఎక్కువ ఉంది. వీటిని మనం ముందు ఒక జిల్లాకి ఎంపిక చేసుకుని, ఆ జిల్లాకి ఎంపిక చేయడం కూడా రెవెన్యూ వాడు, ఇరిగేషన్ వాడు, అగ్రికల్చర్ మినిస్టర్ ముగ్గురు సంబంధించిన శాఖలకు సంబంధించినటువంటి అధికారులతో ఐడెంటిఫై చేద్దామండి. ఐడెంటిఫై చేసి దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడానికి ఏం చేయాలి? ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఏంటి? వాటర్ ఫెసిలిటీ ముందు ఏర్పాటు చేయాలి. అసలు వాటర్ బాడీస్ ఉన్నాయా లేవా ఆ భూమి దగ్గర, ఆ భూమి ఫిట్ ఫర్ కల్టివేషనా కాదా, తగిన టెస్టులు, సాయిల్ అనాలిసిస్ అవన్నీ చేస్తారు. ఇవన్నీ చేసినాక వాటిని ఆ పరిధిలో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళని, వ్యవసాయ కూలీల్ని, కౌలు రైతుల్ని, ఒక ఎకరమో అర ఎకరం ఉన్న రైతుల్ని మనం ఎంపిక చేసుకుందామండి. వాళ్ళు టెన్ థౌజండ్ రూపీస్ ఇద్దాం నెలకి. అట్లా పన్నెండు కోట్లు అవుతుంది సంవత్సరానికి ఒక వెయ్యి ఎకరాలు. ఈ వెయ్యి ఎకరాలు సాగు చేసే విధంగా వాడికి మనం సపోర్ట్ చేస్తాము. జంగిల్ క్లియరెన్స్ కూడా ఇరవై ఐదు వేలు అవుతుందండి ఒక ఎకరానికి. ఇట్లా మొత్తం లెక్క చెప్పి పద్నాలుగు కోట్లతో ఒక వెయ్యి ఎకరాలు సాగులోకి వస్తాయి. సాగులోకి వచ్చినాక దాంట్లో ఉత్పత్తి వస్తుంది. అంటే ఫస్ట్ ఇయర్ రాదు. ఇప్పుడు మామూలు వేస్ట్ ల్యాండ్, బంజర్ ల్యాండ్ చేసినాక ముందు ఆ పంట కాలువలు తవ్వాలి, దానికి అంతా మనం ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం. ఎకరానికి ఇరవై ఐదు వేలు జంగిల్ క్లియరెన్స్ పెట్టాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఒక ఇరవై ఐదు వేలు పెట్టాం, వాలంటరీకి పదివేలు పెట్టాం నెలకి. ఈ రకంగా మనం పదిహేను కోట్ల ఖర్చుతో ఒక వెయ్యి ఎకరాలు సాగులో తీసుకురావచ్చండి. సాగులో తీసుకొచ్చినాక అదనపు ఉత్పత్తి వస్తుంది, దేశ ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుంది, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుంది, ఎంప్లాయ్మెంట్ వస్తుంది, చిరు వ్యాపారులకు పని దొరుకుద్ది, వృత్తి వాళ్ళకి కూడా పని దొరుకుద్ది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇతనికి సోషల్ స్టేటస్ వస్తుంది. ఈ వ్యవసాయ కూలీ అనేవాడు భూస్వామి అయిపోతాడు. ఆఫ్టర్ టూ ఇయర్స్ మనం ఏం చేస్తామంటే we'll declare him as a land lord. ఆ తర్వాత మనం అదే విధంగా అక్కడ వదిలేస్తాం, ఇక్కడ ఈ రెమ్యునరేషన్ ఇవ్వక్కర్లా
ఇవ్వక్కర్లేదు అక్కడ.
ఆఫ్టర్ టూ ఇయర్స్ మనం ఇంకో వెయ్యి ఎకరాలకు వెళ్తాం. ఈ టూ ఇయర్ వీళ్ళు సాగు చేసుకోవాలి. వీళ్ళు సాగు చేయడానికి కూడా కోఆపరేటివ్స్గా ఫామ్ చేస్తే బాగుంటుందండి.
కోఆపరేటివ్స్ మోడల్గా ఏదైనా జిల్లా సజెస్ట్ చేశారా?
వాళ్ళని సజెస్ట్ చేశాను నేను.
ఏ జిల్లా?
అంటే మూడు జిల్లాల్లో ఉంది. మీరు ముందు ఆ టైపు నార్త్ ఆంధ్ర కానీ, ఈ టైపు కోస్తా ఆంధ్ర కానీ, రాయలసీమ కానీ ఒక వెయ్యి వెయ్యి ఎకరాల చొప్పున చేస్తే బాగుంటుందని చాలా ఉదాహరణగా సోదాహరణగా ఇచ్చాను.
ఒకవేళ తీసుకున్న తర్వాత ఒకవేళ ఏమైనా వాళ్ళు కల్టివేషన్ చేయకపోతే పరిస్థితి?
చేయకుండా ఉండ అదే నేను అనేది. ఇప్పుడు మనం వ్యవస్థీకృతం, ఇప్పుడు పీ ఫోర్లో ఆయన ఏమంటున్నాడు, ఇంటికో ఒక వ్యాపారవేత్తను తీసుకొస్తాను అంటున్నాడు, ఇంటికో ఒక పారిశ్రామికవేత్తను తీసుకొస్తాను అంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అంటున్నాను ఇంటికో ఒక వ్యవసాయవేత్తను తీసుకురండి.
హ్మ్. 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 అవసరం ఉందంటారు.
ఖచ్చితంగా ఉందండి.
సమాజానికి. అవును.
మీరు కౌలు రైతులు, వ్యవసాయ కూలీలు పరిస్థితి ఏంటి?
హ్మ్.
వాళ్ళకి నిజంగా ఇది అమృత సంజీవని అండి ఈ పథకం.
హ్మ్. దీని ద్వారా రెండిటికి మైలేజ్ వస్తది.
దీన్ని మీ
పార్టీకి వస్తది. ఇటు పక్కన సామాజిక హ్మ్.
పార్టీకి వస్తుంది, నీకు వాలంటరీ వ్యవస్థ ఏర్పడుద్ది గ్రౌండ్ లెవెల్లో. మీకు వాళ్ళే ఇక వ్యవసాయ సర్వీసులు అన్నీ చేసేది.
హ్మ్.
ఇప్పుడు మొన్న అతను జగన్మోహన్ రెడ్డి పెట్టిన వాలంటీర్ ప్రత్యామ్నాయం ఇది, దానికన్నా మంచిది ఇది.
ప్రత్యామ్నాయం. ఇంకా కొంచెం ఉపయోగకరంగా ఉత్పత్తి కలిగించేది.
ఇది ఉత్పత్తి కలిగించేది, అది ఉత్పత్తి లేదు, సర్వీసు.
హ్మ్. ఏమన్నారు బాబు గారు ఏమన్నారు?
స్టడీ చేస్తాను తర్వాత బాగానే ఉంది. ఆ తర్వాత ఇక నేను మూడు సార్లు చెప్పాను. ఒకసారి శరణార్థులకి ఏదో సహాయం చేసేప్పుడు తీసుకెళ్ళి ఇప్పించాను నా ఫ్రెండ్స్తో, ఒక అతనికి ఒక లక్ష ఇప్పించాను రా చంద్రబాబు గారికి.
హ్మ్. హ్మ్.
ఆ ఇప్పించినప్పుడు కూడా ఒకసారి చెప్పా, మళ్ళీ తర్వాత చెప్పాను, మొన్న ప్రత్యేకంగా చెప్పా.
హ్మ్. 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 ఎలా ఉంటారు? ఫ్రీగానే అంటారా?
ఇది ఎఫరెస్టేషన్ కూడా జరుగుద్ది.
హ్మ్.
వ్యవసాయ భూమి ఇప్పుడు మనం కొంత కోల్పోతాం కదా అమరావతి, అదంతా కూడా మనం ప్రత్యేక క్రియేట్ చేయొచ్చు.
అవును. మళ్ళీ చేయొచ్చు.